లాస్ట్ వీక్ మన ఫామ్లో చాలా దొండ పాదులు స్టెమ్ కట్టింగ్స్ పెట్టుకున్నాం కదా, అవి కొన్ని నేల మీద కూడా పెట్టుకున్నాం. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది కూడా ప్రజెంట్ కాకరపాదు పక్కనే పెట్టుకున్నాం. ఆ కాకరపాదు అయిపోతున్నది. ఇది కూడా, దీనికి కూడా ఒక 5 days 6 days నుంచి చిన్న తడి కూడా పెట్టలేదు. అయినప్పుడు కూడా చక్కగా హెల్తీగా ఉంది ఈ ప్లాంట్ కూడా. పక్కనే కాకరపాదు మనం వేయలేదు, అదే లేచింది. దాన్ని కూడా చిన్న సపోర్ట్ అరేంజ్ చేసామట. చూద్దాం ఎలా వస్తుందో. ఇక్కడ కూడా 2 మొక్కలు వేసాం. ఇది ఒకటి, ఇది కూడా చక్కగా ఆరోగ్యంగా ఎదుగుతున్నాయి. బస్ దీనికి ఇంకా కొద్ది రోజుల్లో మంచి సపోర్ట్ అరేంజ్ చేయాలి. సపోర్ట్ అరేంజ్ చేస్తే చక్కగా పక్కనున్న గోడ మీదకి, ఆ తర్వాతే మునగ చెట్టు మీదకి పాకుతాయి. ఆ విధంగానే కొన్ని మొక్కలు మనం బకెట్స్లో కూడా వేసుకున్నాం. దీంట్లో 2 మొక్కలు ఉన్నాయి. అవి కూడా చాలా స్పీడ్గా పెరుగుతున్నాయి. ఇక్కడ 2 మొక్కలు, దీంట్లో ఒక మొక్క, ఇక్కడ దీంట్లో ఒక మొక్క ఉంది. దాంతోపాటు మునగ కూడా వేసాం. నెక్స్ట్ ఇక్కడ ఒక మొక్క. ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాం. మేడ మీద టెర్రస్లో కొన్ని, ఇక్కడ కూడా చివర్లో ఫామ్ చివర్లో ఎక్కడైతే బాగా ఎండది వస్తుందో అక్కడ కూడా కొన్ని వేద్దాం. కొన్ని టెర్రస్ మీద ఆల్రెడీ ఇనుప వాటితోటి ట్రిల్స్ అని కట్టేస్తున్నాయి. వాటి మీదకి ఎక్కించేస్తే రాబోయే ఎండాకాలం కూడా పూర్తిగా పాదులు పాకేసి ఎండ టెర్రస్ మీద పడేది కూడా తగ్గుతుంది. ప్లస్ గ్రీనరీ ఉంటుంది, దొండకాయలు కూడా వస్తాయి. ఆ విధంగా రాబోయే సీజన్కి మనం దొండకాయలు అబండెన్స్ దొండకాయల హార్వెస్ట్ని ఎన్ష్యూర్ చేసేసుకున్నాం. సో దొండకాయలు బాగుంటాయి, కాకరకాయలు కూడా బాగా రావచ్చు. ఇంకా మిగతా కూడా కొన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా మన ఇవి చాలా బాగా వస్తుంది బొప్పాయి. అవి కూడా ఇంకా ఇప్పుడు ఇంకో 10 చెట్లు వేసాం. అవి కూడా బాగా పెరిగితే ఇంకా అవి కూడా రాబోయే సీజన్లో మనకి బొప్పాయిలు కూడా చాలా ఎక్కువ వస్తాయి.
ఆ విధంగానే ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీక్ చూసుకున్నాం కదా, కొత్త అరటిగెల స్టార్ట్ అయింది. మొదటిసారి పెద్ద అరటిగెల స్టార్ట్ అయిందని. ఇప్పుడు ఆ అరటిగెల ఒక వారంలోనే చాలా బాగా పెరుగుతున్నది. దీనికి చెప్పాం కదా, మనకి ఎక్కువ మొక్కలు పెరిగిపోతున్నా పిలకలు వస్తున్నా తీయట్లేదు. అయినప్పుడు కూడా చూడండి, ఒక వారానికే మంచి గ్రోత్ వస్తున్నది. ఇది కూడా అరటిగెల మంచి అరటిగెల వచ్చే ఛాన్స్ కనిపిస్తున్నది. మనకి అంజీర్ ఫ్రూట్, ఫిగ్స్ కూడా బాగా రెగ్యులర్గా ఇంట్లో తినడానికి సరిపోయినట్టుగా ఫిగ్స్ కూడా బాగానే వస్తున్నాయి. ఒకరోజు 2 పళ్ళులాగా వస్తున్నాయి. పనస చెట్టు మాత్రం బాగా వెడల్పుగా విస్తరించేస్తుంది. కాయలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయో చూడాలి. పొడవుగా తక్కువ ఎదుగుతుంది కానీ వెడల్పుగా చాలా బాగా విస్తరిస్తుంది, మంచి బలంగా పెరుగుతుంది. ఇది హైబ్రిడ్ చెట్టే కాబట్టి నెక్స్ట్ సమ్మర్లో ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వచ్చేమో అనిపిస్తుంది. అది మంచి బలంగా పెరుగుతుంది, చక్కగా హెల్తీగా కూడా ఉన్నది. ఒక 4 డేస్ బ్యాకే ప్యాషన్ ఫ్రూట్ మొక్క వేసాం, 2 మొక్కలు. చూడాలి వాటి గ్రోత్ ఎలా ఉంటుందో. ప్యాషన్ ఫ్రూట్ ఈజీగానే లేచిపోతుంది. కాకరకాయ మొక్క వాటి సీజన్ అయిపోయింది, ఎండిపోతుంది. ఎండిపోతున్నా సరే తగ్గేదేలే అన్నట్టుగా మాత్రం ఇంకా ఎక్కడైతే మాత్రం కాస్త గ్రీన్గా ఉందో అక్కడ మంచి కాయలు ఇస్తూనే ఉంది. విశాఖపట్నం నుంచి తెచ్చిన చిట్టి బీరకాయ వేసాం కదా, 2 వీక్స్ 3 వీక్స్ అవుతుంది. బాగానే గ్రోత్ వచ్చింది, చక్కగా పెరుగుతున్నది. ఇది కూడా చూడాలి కాయలు ఎప్పటి నుంచి కాస్తాయో.